ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో రవీందర్ గౌడ్ కళాబృందం నుంచి మన గ్రామానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా రాజ- రాజ్యలక్ష్మి నోట ఒక చక్కని పాట ఈ పూట.
హలో. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
కొమ్మనో నేను రెమ్మనో నీకు తోడుగా ఉండే అమ్మనో.
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
నీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, పాడేటి పిల్లన గ్రోవినై.
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
నింగి మప్పుల్ని వానగా మలచినం, సేను సెలకల్ని నీళ్లతో దడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం.
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
అలసిపోతే నీడనిచ్చినం, చల్లగాలితో ఒళ్ళంత దడిపినం, ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినం, లేడి పిల్లల్ని ఒళ్ళోన దాచినం, అడవికొచ్చిన మునులను సాధినం, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినం.
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం, మిమ్ము కంటికి రెప్పలగాసినం, మీ ఇంటికి ముందర గడపలం. మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచినట్టి పుస్తకం, మీ రోగాల నొప్పుల మందులం, మీ కడసారి కాల్చేటి కట్టెలం.
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
కొమ్మనో నేను రెమ్మనో నీకు తోడుగా ఉండే అమ్మనో,
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పాలుగారే మనసు నాదిరా.
పాలుగారే మనసు నాదిరా.